తెలంగాణ రైతులకు కాంగ్రెస్ సర్కార్ సంక్రాంతి పండుగ ముందు భారీ శుభవార్త చెప్పింది. రైతాంగానికి మేలు చేసే విధంగా ఇప్పటికే రైతు రుణమాఫీ చేసిన ప్రభుత్వం ఇప్పుడు రైతు భరోసా కూడా లైన్ క్లియర్ చేసింది. గురువారం మరోసారి భేటీ అయిన కేబినెట్ సబ్ కమిటీ rythu bharosa పథకం అమలు తీరుతెన్నులపై చర్చించింది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన జరిగిన ఈ భేటీలో రైతులకు రైతు భరోసా నిధులు విడుదల చేసే అంశంపై తుది నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలోని మొత్తం భూమి కలిగిన రైతులకు కాకుండా కేవలం సాగు చేస్తున్న భూమికి మాత్రమే రైతు భరోసా నిధులు ఇవ్వాలని కేబినెట్ సబ్ కమిటీ తీర్మానించింది. ఇందులో భాగంగానే జనవరి ఐదు నుంచి ఏడవ తేదీ వరకు రైతు భరోసా కోసం దరఖాస్తులు స్వీకరించనుంది. ధరణి లెక్కల ప్రకారం రాష్ట్రంలో మొత్తం కోటి యాభై మూడు ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. ఇందులో సాగులో ఉన్న భూమి మాత్రం కోటి ముప్పై లక్షల ఎకరాలు. అయితే సాగు చేయని భూమికి కూడా మిగిలిన భూమికి సంక్రాంతికి రైతు భరోసా నిధులు ఇవ్వడానికి తెలంగాణ సర్కార్ సిద్ధమైంది. రైతు భరోసాకు అప్లై చేసుకున్న రైతుల్లో అర్హులైన వారందరికీ ఈ నెల పద్నాలుగు నుంచి నిధులు మంజూరు చేయాలని భావిస్తోంది. కేబినెట్ సబ్ కమిటీ భేటీలో కూడా ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఈ పథకం అమలుకు సంబంధించి ప్రక్రియను పూర్తి చేయాలని అధికారులకు సూచించారు. రైతు భరోసా కోసం దరఖాస్తు జనవరి ఐదు నుంచి ఏడు వరకు వచ్చిన అప్లికేషన్లను అధికారుల సర్వే, శాటిలైట్ మ్యాపింగ్ ద్వారా భూములు గుర్తించాలని నిర్ణయించారు. అటుపై నిధులు జమ చేయడం జరుగుతుంది.